గవర్నమెంట్ ఎలా ఉందండి ప్రీవియస్ బాగున్నదండి స్టేట్ బెటర్ అనుకుంటున్నారు స్టేట్ డెవలప్మెంట్ గానీ ఏది చూసుకున్నా సరే ప్రీవియస్ గవర్నమెంట్ కన్నా ఇప్పుడు ఇచ్చిన గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన ప్రామిసెస్ గానీ ప్రతిదీ కూడా ఫుల్ఫిల్ చేస్తున్నారు వన్ బై వన్ ఇప్పటికి నాట్ మోర్ మచ్ టైం బట్ ఈ కొంచెం టైంలోనే వాళ్ళు చాలా చేంజెస్ తీసుకొచ్చారు లైక్ పెన్షన్స్ కానీ మన ఐటీ సెక్టార్ చూసుకున్నా విజయవాడ చూసుకున్న టెంపుల్స్ లో కూడా మనకు చాలా చేంజెస్ వచ్చాయి రీసెంట్ గా సీ ప్లేన్ పెట్టారు అండ్ వి హార్ గెటింగ్ క్యాపిటల్ రైట్ అన్ని డెవలప్ అవుతున్నాయి ప్రీవియస్ గవర్నమెంట్ లో మనం ఈ ఫైవ్ ఇయర్స్ లో చూసుకుంటే అంతలా మనకి ఏ డెవలప్మెంట్ కనిపించలేదు ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చాక సీ లాట్స్ ఆఫ్ చేంజెస్ అండ్ ఎంప్లాయ్మెంట్స్ కూడా చాలా పెరుగుతున్నాయి ఇప్పుడున్న గవర్నమెంట్ సెక్టర్స్ లో ఫైవ్ ఇయర్స్ లో మాకైతే ఏం తెలియదండి ఏ గవర్నమెంట్ రావడం తెలియదు ఏ కంపెనీస్ రావడం తెలియదు ఏదన్నా గ్రేట్ ఈవెంట్స్ అయ్యాయి అని తెలియదు ఇప్పుడు ఈ షార్ట్ స్పాన్ లో చూసుకుంటే మన విజయవాడలోనే డ్రోన్ జరిగింది అది మన గిన్నెస్ వరల్డ్ రికార్డ్స్ అయ్యాయి సీప్లేన్ వచ్చింది ఇలాంటి చాలా ఉన్నాయి చూసుకుంటే కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో ఒకటి కూడా నాకైతే అసలు ఏదీ తెలియదండి ఫైవ్ ఇయర్స్ జరిగిన దాంట్లో గవర్నమెంట్ లో ఎక్కడ కూడా ఎంప్లాయ్మెంట్ లేదు డెవలప్మెంట్ లేదని చెప్పి ఈ కూటమి గవర్నమెంట్ ఓటేశారు సో మరి ఇప్పుడు ఐటీ మినిస్టర్ గా లోకేష్ ఉన్నారు ఆయన వర్కింగ్ ఎలా ఉంది ఏం చేస్తున్నాడు ఆయన ఆబ్వియస్లీ చాలా బాగుందండి ఆల్రెడీ ఆయన చాలా వెల్ ఎడ్యుకేటెడ్ అండ్ హీ హాజ్ మోర్ నాలెడ్జ్ ఆన్ ఐటీ సెక్టర్ అండ్ ఆయన స్టాండ్ఫోర్డ్ లో చదువుకున్నారు అండ్ హీ హాస్ లాట్స్ ఆఫ్ నాలెడ్జ్ సో ఆయన అబ్రాడ్ వెళ్ళి బోల్డ్ కంపెనీస్ తీసుకొస్తున్నారు అలాగే మనకి ఇక్కడ ఎంప్లాయ్మెంట్ కూడా చాలా పెరుగుతుంది ఆయన వల్ల ఐటీ సెక్టార్ ఇక్కడ బాగా డెవలప్ అవుతుంది లాట్స్ ఆఫ్ ఐటీ సెక్టర్స్ మనకి ఇక్కడ వస్తాయి అమరావతిని చాలా బాగా డెవలప్ చేస్తున్నారు ఇక్కడే మనకి ఐటీ సెక్టర్స్ వస్తాయి అని చెప్పి మంగళగిరి అవన్నీ అన్ని ఏరియాస్ లోనే డెవలప్ అయ్యే ఆయస్లీ మన స్టేట్ కి ఎంప్లాయ్మెంట్ వస్తుంది స్టూడెంట్స్ బయటకి స్టేట్స్ కి వెళ్ళడం అనేసి ఈ స్టేట్ లోనే మనకి ఎంప్లాయ్మెంట్ ఉంటే బయటకి వెళ్ళాల్సిన అవసరం ఎవరికి రాదు కదండి గవర్నమెంట్ లో మన వాళ్ళు ఎక్కడికైనా బయట స్టేట్స్ క్యాపిటల్ లేదని చెప్పి ట్రోల్ చేసేవారు మరి ఇప్పుడు అమరావతి ఏకైక రాదు అని చెప్పి డెవలప్ చేస్తున్నారు అంతే కదా ఇంతకు ముందు ఎక్కడ చూసుకున్నా మనకు ట్రోలింగే కనిపించేది మన సీఎం మాట్లాడేది ఏది కూడా పర్టికులర్ గా ఉండేది కదా మీమ్స్ వేసుకోవడమే మన సీఎం మాట్లాడేవన్నీ కూడా ఆయనకి పేపర్ లేకపోతే ఏమీ మాట్లాడలేరు ఆయన పేపర్ ని చూస్తే ఆయన మాట్లాడతారు ఇన్ కేస్ ఆఫ్ పేపర్ లేకపోతే ఆబ్వియస్లీ ఆయన మీమ్స్ తప్ప దేనికి ఉండేది కదా మనకి అదే ఇప్పుడు మన చంద్రబాబు దగ్గర చూసుకుంటే ఆయనకి చాలా నాలెడ్జ్ ఉంది ఆయన మాట్లాడేది ఏది కూడా హీ డజెంట్ నీడ్ దట్ స్క్రిప్టెడ్ హీ హ్యాడ్ లాట్స్ ఆఫ్ నాలెడ్జ్ దట్ మన ఐటీ మినిస్టర్కి కూడా అంతే ఆయనకి బోల్డ్ అంత నాలెడ్జ్ ఉంది మన ఐటీ సెక్టర్ మీద ప్రజలకు ఏం కావాలన్న నీడ్స్ తెలుసు వాళ్ళకి బేసికల్ గా లాస్ట్ మనం చూసుకుంటే ప్రీవియస్గా వాళ్ళకి ఎప్పుడు వీళ్ళ ప్రజలకు ఫ్రీగా డబ్బులు ఇచ్చేయడానికి ట్రై చేయడం తప్ప దానివల్ల ప్రజలు సోమరపత్రులు అయిపోతారండి దానివల్ల వాళ్ళకి యూజ్ ఏమి ఉండదు వాళ్ళకి కావాల్సిన ఎంప్లాయ్మెంట్ కాకపోతే వాళ్ళు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయరు ఓన్లీ ఫ్రీ అమౌంట్ అది అందరికీ రాదు ఇచ్చామన్న పేరుకే సో దానివల్ల డెవలప్‌మెంట్ ఉండదు స్టేట్ కి ఫ్యూచర్లీ గవర్నమెంట్ ఉంటేనే మన స్టేట్ కి మంచిది ఫ్యూచర్ ఇంకా మళ్ళీ వస్తా గవర్నమెంట్ डेफिनेटగా ఇట్ షుడ్ కమ్ ఫ్యూచర్ స్టూడెంట్స్ కి గాని ఎంప్లాయ్‌మెంట్ కి గాని ఎవరైనా బాగుండాలి ఫ్యూచర్ అంటే ఈ గవర్నమెంటే ఉండాలి మెజారిటీ ఆఫ్ యూత్ ఎవర్ ఎక్కడ ఉన్నారు చంద్రబాబు సైడ్ ఉన్నారా జగన్ మోహన్ రెడ్డి సార్ ఆబియస్లీ చంద్రబాబునేండి ఎవర్కన్నా కావాల్సిందే స్టేట్ డెవలప్‌మెంట్ ఎవరికన్నా కావాల్సింది స్టేట్ ఎంప్లాయ్‌మెంట్ అది జగన్ వస్తే ఆబ్వియస్లీ జరగదండి ఆయన ఉంటే ఏ ఎంప్లాయ్మెంట్ జరగదు మనకి ఏఐటి సెక్టర్స్ కూడా రావు డెఫినెట్ గా మనకి చంద్రబాబు గారు ఉంటేనే అవుతుంది మనకి విజయవాడలో హెచ్సిఎల్ వచ్చింది ఆయన ఉన్నప్పుడే ఆయన వెళ్ళి అలాంటి ఏదైనా సరే ఆయన ఉంటేనే అవుతుందండి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు ఐదు నెలల పాలనలో ప్రజలు విరక్తి పొందిపోయారు అసలు ఏం బాగోలేదు చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని నాశనం చేసేసాడు మహిళల పైన దాడులు జరుగుతున్నాయి నా హయాంలో ఆయన ఆయన ఉన్నప్పుడు ఎన్ని జరగలేదండి ఆయన ఏం చేశారండి ఆయనే డమ్మీవి బోల్డ్ క్రియేట్ చేశారు ఆయనే ఫేక్ న్యూస్ బోల్డ్ క్రియేట్ చేశారు ఏదో కతితో పోడ్చేశారు అంటారు అలాంటి ఆయన బోల్డ్ చేశారు ఇప్పుడు ప్రజలకు జరగకపోతే అప్పుడు వాయిస్ అవుట్ చేసిన వాళ్ళు ఇప్పుడు చెయ్యరా అండి ప్రజలు ఎందుకు సైలెంట్ ఉంటారు వాయిస్ అవుట్ చేయడానికి చేయకుండా ఆయన చెప్పాల్సిన ఆబ్వియస్లీ అపోజిషన్ కాబట్టి ఆయన చెప్పుకుంటారు అంతే అంతకు మించి చంద్రబాబు గారు చేసేది అందరికీ కనబడుతుంది కదా డెవలప్మెంట్ ఇప్పుడు మినిస్టర్ డిఫరెన్స్ ఏంటంటే నాలెడ్జ్ అండి ఆయనకు లేదు ఎనకుంది అంతే తేడా లేదు డెఫినెట్లీ ఆయనకి ఏ నాలెడ్జ్ ఉందో చెప్పండి ఆయన ఎందులోని మనకు ఒక ఐటీ సెక్టర్ వచ్చిందా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫైవ్ ఇయర్స్ లో లేదు కానీ ఇప్పుడు మనకి ఈయన అబ్రాడ్ ట్రిప్స్ కు వెళ్తున్నారు వెళ్ళి అక్కడ కంపెనీస్ మాట్లాడుతున్నారు మనకి ఇక్కడ ఐటీ సెక్టర్స్ వస్తున్నాయి మనకి మెయిన్ గవర్నమెంట్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లోని ఏ ఏ కంపెనీకి సపోర్ట్ చేసింది ఉన్న కంపెనీలు వెళ్ళిపోయాయి వెళ్ళిపోయాయి అలాంటివన్నీ ఇప్పుడు వస్తాయండి స్టేట్ డెవలప్ అవుతుంది మనకి ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ ఉంటే స్టేట్ డెవలప్ అవుతుంది డెఫినెట్లీ